1. ప్రేమ స్వచ్ఛంగా ఉంటే తప్పు కాదు, కానీ భ్రమను ప్రేమగా భావించడం తప్పే. 2. నీ హృదయాన్ని ఇచ్చే ముందు వారి నిజస్వరూపాన్ని తెలుసుకో. 3. ప్రేమ లోపలున్నదా లేక మాయలో మిగిలిందా అనేది గమనించు. 4. నిన్ను అర్థం చేసుకోని ప్రేమ కన్నా ఒంటరితనం మేలైంది. 5. ప్రేమను ధ్యానం చేయు, ఆకలిగా మారిన ఆకర్షణను కాదు. 6. ప్రేమలో నష్టపోయానని బాధపడక, నీ హృదయం ప్రేమించడం తెలిసిందని గర్వించు. 7. సత్యమైన ప్రేమ ఎప్పుడూ నిన్ను మోసం చేయదు. 8. ఆపేక్షలేని ప్రేమే నిజమైనది, ఆకాంక్షలతో కూడిన ప్రేమ మాయమాత్రమే. 9. నీ ప్రేమను అర్థం చేసుకోని వారిని బలవంతంగా ప్రేమించలేవు. 10. తప్పు ప్రేమలో కాదు, తప్పు ప్రేమించే వ్యక్తిని సరిగ్గా గుర్తించకపోవడంలో ఉంది. 11. నువ్వు ప్రేమించావు, కానీ ఎదురుగా ఉన్నవారు నీ ప్రేమను అర్థం చేసుకోలేకపోయారు. 12. నిన్ను ప్రేమించని వారిని ప్రేమించడం కన్నా, ప్రేమించే వారిని గుర్తుపట్టడం నేర్చుకో. 13. ప్రేమ నిన్ను బాధపెట్టకూడదు, ప్రేమ పేరుతో మోసపోయే వారు బాధిస్తారు. 14. మనస్సుతో ప్రేమించు, కానీ ప్రేమలో బుద్ధిని మర్చిపోవద్దు. 15. నీ ప్రేమను తక్కువగా అంచనా వేసిన వారిపై సమయం వృధా చేసుకోవద్దు. 16. నీ ప్రేమను నిరూపించుకోవాలనే అవసరమే రాని స్థాయిలో ప్రేమ ఉండాలి. 17. విడిపోవడం సుఖమైనదని కాదు, కానీ తప్పు వ్యక్తి నుంచి విముక్తి కలిగించగలదు. 18. కనిపించే అందాన్ని ప్రేమించవద్దు, మనసును చదివి ప్రేమించు. 19. నీ హృదయాన్ని పగిల్చిన వారికి బాధపడటం కాదు, నీ విలువ తెలిసిన వారిని గుర్తుపట్టటం ముఖ్యం. 20. ప్రేమను తక్కువగా అంచనా వేసినవారు కొన్నాళ్లకు నీ విలువను తెలుసుకుంటారు. 21. ఆప్యాయత ప్రేమకోసం ఇవ్వవచ్చు, కానీ గౌరవం లేని ప్రేమ అసలు ప్రేమే కాదు. 22. నీ ప్రేమలో నమ్మకం ఉంటే, దాన్ని పరీక్షించాల్సిన అవసరం ఉండదు. 23. నిన్ను ప్రేమించనివారి కోసం కన్నీళ్లు పెట్టుకోవడం నీ ప్రేమకు అవమానం. 24. సమయం నీ ప్రేమను అర్థం చేసుకోనివారిని నీ జీవితంలో నుంచి తీసుకుపోతుంది. 25. ప్రేమ గెలుపోటములను దాటి మనస్కు ఆత్మసంతృప్తిని ఇస్తుంది. 26. ప్రేమ ఎప్పుడూ నిన్ను చిన్నవాడిని చేయదు, మోసపోయిన ప్రేమే బాధిస్తుంది. 27. నిన్ను అర్థం చేసుకున్న ఒకరు ఉంటే చాలు, ప్రపంచమంతా అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు.
28. కృపా ప్రేమలో ఉండాలి, కానీ అనవసరమైన సహనం ప్రేమను చంపుతుంది. 29. ప్రేమించే ముందు స్వీయగౌరవాన్ని కాపాడుకోవడం నేర్చుకో. 30. నీ నిజమైన ప్రేమను అర్థం చేసుకునే ఒకరు ఉన్నా చాలు, మిగిలినవారి అంగీకారం అవసరం లేదు. 31. ఒకరిని తప్పుగా ప్రేమించానని బాధపడక, నిన్ను ప్రేమించని వారిని గుర్తించలేకపోయానని నేర్చుకో. 32. మనస్సును నాశనం చేసే ప్రేమ కన్నా, నిశ్శబ్దం మేలైంది. 33. ప్రేమ నిన్ను బలహీనంగా చేస్తే అది నిజమైన ప్రేమ కాదు. 34. మంచి ప్రేమ మనస్సును నయం చేస్తుంది, చెడు ప్రేమ మనస్సును నాశనం చేస్తుంది. 35. ప్రేమలో భయపడితే, ఆ ప్రేమ నిజమైనది కాదు. 36. నీ మనస్సును గాయపరిచే ప్రేమను విడిచిపెట్టు, అది ప్రేమే కాదు. 37. నిన్ను ప్రేమించేవారు నిన్ను బాధపెట్టరు, నిన్ను వదిలిపెట్టరు. 38. ప్రేమ నిన్ను ఎదిగించాలి, నేను చిన్నదిగా అనిపించకూడదు. 39. నీ ప్రేమలో నీ ఆత్మసంతృప్తి ఉందా అని ప్రశ్నించుకో. 40. ప్రేమ ఒప్పించుకోవడానికి కాదు, అర్థం చేసుకోవడానికి. 41. నిజమైన ప్రేమలో ఎదురుతిరుగే అవసరం ఉండదు. 42. నీ ప్రేమకు విలువ తెలియని వారితో ప్రేమలో పడక. 43. ప్రేమ అనేది నిస్వార్థంగా ఉండాలి, అవసరంగా కాదు. 44. నీ మనస్సును ప్రేమించే వారిని గుర్తుపెట్టుకో, నీ శరీరాన్ని మాత్రమే ఆకర్షించే వారిని మర్చిపో. 45. ప్రేమ ఒక త్యాగం, కానీ అది మూఢత్వంగా ఉండకూడదు. 46. నీ మనస్సును గౌరవించే ప్రేమను ఎప్పుడూ కోల్పోవద్దు. 47. నిజమైన ప్రేమ నీకు శాంతినిస్తుంది, కలతను కాదు. 48. నీ ప్రేమను అర్థం చేసుకోనివారి కోసం ఏడవడం నీ ప్రేమను అవమానించడమే. 49. ప్రేమలో జయించడం కన్నా, ప్రేమలో ఆత్మ గౌరవాన్ని కాపాడుకోవడం ముఖ్యం.